హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ మంచు తాకిన పూలు ముప్పై రెండవ భాగం చదువుకుందాము. రాసిన వారు MEENAMUKTHESWAR గారు. మనసు ఎందుకు మాట వినదు? ఒక నిర్ణయానికి వచ్చిన తర్వాత కూడా ఆ నిర్ణయానికి కట్టుబడి ఉండడం లేదు. అందుకే ఈ మనసు ఈ శరీరానికి ఒక కట్టుబాటు కావాలి. ఆ కట్టుబాటు పెళ్లితో జరగాలని అనుకున్నాడు రవిశంకర్. తను ఎన్ని మాటలు మాట్లాడినా సంఘవిని చూసినప్పుడు మాత్రం అతని మనసు అతని మాట వినడం లేదు. ఆమెకు అన్ని సహాయాలు చేస్తున్నాడు కనబడకుండా. ఆమెను గమనిస్తూ ఆమె జీవితానికి అడ్డంకి లేకుండా చేస్తున్నాడు. కానీ ఆమె భవిష్యత్ బాగుండాలి, ఆమె భర్తతో కలవాలి అని ఆశిస్తున్నాడు. కానీ బయటకు వచ్చినప్పుడు తన కళ్ళ ముందు మెదులుతున్న సంఘవిని చూసి మనసు మారిపోతుంది. ఎందుకు? ఎంతో సాధన చేస్తున్నాను స్వామి, కానీ నా మనసు నా ఆధీనంలోకి రావడం లేదు అనుకున్నాడు రవిశంకర్. సతీష్ని అందరూ పలకరించారు. రాజేష్ అన్షు వైపు చూసి సూపర్ సెలక్షన్ నీది అన్నాడు కావాలని నవ్వుతూ. అంటే అతనిది కాదా అన్నది కోపంగా అన్షు. నీకేమి అన్షు, బంగారు బొమ్మలా ఉన్నావంటూ నవ్వింది సంఘవి. అది తెలియక నన్ను పెళ్లి చేసుకొని అన్నాడు ఈ వెధవ అని అందరి ముందు అనేసరికి అందరూ నవ్వేశారు. ఆడపిల్లలా మాట్లాడడం అది తన పెళ్లి విషయంలో చూసి ఆశ్చర్యపోయారు తాయారమ్మ గారు. అవును, కాలం మారుతుంది. మారే కాలాన్ని బట్టి మనం మారాలి. విలువలు పోగొట్టకుండా ఉంటే అంతే చాలు అంటాడు సతీష్. బంగారరాజు గారు తాయారమ్మ వాళ్ళతో శివశంకర్ గారు, అనసూయ అందరూ కూర్చుని మాట్లాడుతూ ఉన్నారు. అనసూయ గారు ఆలోచిస్తూ ఉన్నారు. ఎన్నో అనుకుంటాం, ఎన్నో కలలు కంటాం, కానీ చివరకు వేరేలాగా ఉంటుంది. రాజేష్ వాళ్ళు కోటీశ్వరులు. అంశుని పెళ్లి చేసుకోవాలంటే నిరాకరించాడు. ఇప్పుడు సతీష్ ఆ స్థానంలోకి వచ్చాడు. అతనికి ఆస్తిపాస్తులు ఏమీ లేవు అన్న ఆలోచనలో కొంత బాధ అనిపించింది అనసూయ గారికి. ఆలోచిస్తున్న తల్లి భుజాన్ని తట్టాడు రవిశంకర్. ఏమి ఆలోచిస్తున్నారమ్మా అన్నారు అప్పుడే వచ్చిన పంతులు గారు. ఏమీ లేదండి అంటూ సతీష్ అంశు వాళ్ళ జాతకాలు చూపించారు. వీరిద్దరిది మహోత్తరమైన జాతకం. ఆ గౌరీ శంకర్ లాంటి చక్కటి జాతకం. ఒకే శరీరంలో ఇరువురి ప్రాణాలు కలిసి ఉండేలా ఉంటారు అన్యోన్యంగా. ఈ మధ్యకాలంలో ఇలా ఒక్క జంటకి ఇంత బాగా పదికి పది మార్కులు పడిన జాతకాలు ఎక్కడా కనిపించలేదు. పెళ్ళై ఉంటే ఈ పాటికి పిల్లలు పుట్టేవారు. అంతటి మహాయోగ్యమైన జాతకాలు ఒకరి కోసం ఒకరు పుట్టిన వారని పంతులు గారు అంటే ఎంతో ఆనందంగా సతీష్ వైపు చూసింది అన్షు. నిజమే కదా, కారులో అలా ఒరిగిపోయాను నాలో మిమ్మల్ని కలుపుకోవాలని అని మనసులో జరిగిపోయిన తప్పొప్పుల్లాగా తీర్చిదిద్దుకుంది మనసులో అన్షు.
మనసులో కదిలే అందమైన భావాలకు సరికొత్త ద్వారాలు తెరిచింది. ఎంతో ప్రశాంతంగా ఆనందంగా మారిపోయింది అన్షు మొహం. కోరుకున్నవాడు భర్తగా లభిస్తాడు అన్న ఆనందం ఆడపిల్ల ముఖంలో ఎంత అందంగా కనిపిస్తుందో అప్పుడు గమనించింది సంఘవి. పెళ్లి విషయాలను పెద్దవాళ్ళు ప్రస్తావిస్తూ ఉంటే సతీష్ మునుపటిలాగా తల ఎత్తి కూర్చున్నాడు. పంతులు గారు తమిద్దరి జాతకాలు చూసి మంచి మాటలు చెప్పిన తర్వాత తను చేసిన తప్పును దిద్దుకునే సరైన మార్గం సందర్భం ఇదే అని సతీష్ మనసు శాంతిగా తృప్తి చెంది అతని ముఖం ప్రసన్నంగా మారిపోయింది. వీరిద్దరికీ ప్రేమ వివాహం అయ్యే జాతకం కూడా ఉంది. అంతేకాదు అన్యోన్యతలో అద్భుతంగా అయస్కాంతం ఇనుములాగా అతుక్కుపోతారంటూ చాలా సంతోషంగా చెబుతున్న పంతులు గారి వైపు చూసి అందరూ నవ్వేశారు. అన్షు పంతులు గారి వైపు చూస్తూ, పంతులు గారికి పిలక ఉంటే ఉన్నది. ఇలాంటివి నేను ఇంతవరకు నమ్మలేదు, కానీ ఇప్పుడు నమ్ముతున్నాను. ఎందుకంటే ఆల్రెడీ మేము అలా అయస్కాంతంలా అతుక్కుపోయామని మనసులో నవ్వుకుంది అన్షు. చిలిపి తలుపులు చెలరేగాయి. ఆమె మనసులో ఇన్ని రోజులు దాచుకున్న గారాలం ఇప్పుడు అమృతంగా మారిపోతుంది. ఆమె మనసులో అసలైన అల్లరి అన్షు బయటకు వచ్చింది. అత్త అన్షు సామాన్యురాలు కాదు, నాకన్నా రెండు రెట్లు అందగాడిని సెలెక్ట్ చేసుకుంది చూడు అంటూ నవ్వాడు రాజేష్. హలో, తప్పు చెప్తున్నారు, రెండు రెట్లు కాదు నాలుగు రెట్లు అంటూ నవ్వింది అన్షు. రవిశంకర్ కూడా నవ్వాడు చెల్లెల వైపు చూసి ఆనందంగా. పంతులు గారు నవ్వుతూ, నెల రోజులకు దివ్యమైన ముహూర్తం ఉన్నది, మరి మీకు అందరికి ఇష్టమేనా అని అడిగారు. శివశంకర్ గారు బంగారాజు గారితో మాట్లాడి ఇద్దరూ ఇష్టమే అని చెప్పారు. శుభస్య శీఘ్రం. ఇదిగోండి మీరు చేసుకునే వేడుకలకు అన్ని పట్టిక రాసి ఇస్తున్నాను. కావలసిన వస్తువులు, పసుపు కొట్టే కార్యక్రమం నుండి గర్భధానం వరకు అన్నీ కూడా సమయాలతో సహా రాసి సూచించాను. ఒకవేళ నాకు వస్తే అమెరికా ప్రయాణం రావచ్చు, నా బదులు మా అన్నయ్య వస్తారు, ఇబ్బంది లేదు. అలా వెళ్ళాల్సి వస్తే నేను మీకు ముందే చెప్తానని చెప్తున్న పంతులు గారి వైపు చూసి, అమెరికా ఎందుకు పంతులు గారు అంటూ నవ్వింది అన్షు. అక్కడున్న మీలాంటి గడుసు పిల్లలు ఇక్కడికి వచ్చి పెళ్లి చేసుకోరంటమ్మా, కానీ సాంప్రదాయంగా జరగాలి మళ్ళీ. వారి మనసుకు నచ్చిన పంతుల్ని నేనే కావాలట, అందుకని అక్కడికి నన్ను రప్పిస్తున్నారు, అక్కడే పెళ్ళిళ్ళు అంటూ నవ్వేశారు పంతులు గారు. తను తొందరపాటుతో తీసుకున్న నిర్ణయం ఏదైనా ఆటంకాలకు గురైన జీవితం నలుగురిలో అపహాస్యం అవుతుందేమో అని భయపడ్డ అన్షు ఇప్పుడు మనస్ఫూర్తిగా నవ్వుకుంటూ ఉంది. చెప్పాలంటే సతీష్కి బాగానే ఉంది, కానీ మధ్య మధ్యలో సంఘవి వైపు చూస్తూ ఉన్నాడు. కానీ ఇదివరకులా తెలిసి తెలియని ముఖం కాదు, అలా అని పట్టి పట్టినట్లు లేదు. ఇప్పుడు పరిపూర్ణమైన మనస్తత్వంతో చక్కగా నవ్వుతూ ఉన్న అక్కను చూసి తృప్తిగా ఉన్నాడు సతీష్. ముహూర్తాలన్నీ పెట్టడం పూర్తయ్యాక అనసూయ గారు సంఘవి జాతకం కూడా చూపించుకుంటే బాగుండేది కదూ అన్నారు. అనుకోని ఆ విషయానికి అందరూ ఆశ్చర్యంగా చూశారు. రవిశంకర్ మాట్లాడుతూ, ఎందుకమ్మా ఎప్పుడు మాట్లాడరు అలా అంటూ చిన్నగా చెప్పాడు. మనకు మన కుటుంబాలు ఒకటే అవ్వాలి అనుకున్నప్పుడు ఆ కుటుంబంలో వ్యక్తులు కూడా మనకి ఆత్మీయులు అవుతారు కదూ రవి. అందుకే నేను స్వతంత్రించి అలా అన్నాను అన్నారు అనసూయ గారు. తప్పేమీ లేదమ్మా, అది మీ మంచి మనసుకు నిదర్శనం అన్నారు బంగారాజు గారు. రండి అంటూ పంతులు గారు పిలిచాడు సంగవిని. ప్రస్తుతానికి నాకు ఆ ఉద్దేశం లేదు పంతులు గారు, అలా ఉన్నప్పుడు మీతోనే జాతకం చెప్పించుకుంటానంటూ నవ్వుతూ చాలా స్టేబుల్గా సమాధానం చెప్పిన సంగవి వైపు అందరూ ఆశ్చర్యంగా చూశారు. బంగారాజు గారు ముచ్చటపడ్డారు. ఒకప్పుడు ఏదైనా ప్రశ్న అడిగితే పెద్దవాళ్ళు ఉంటే సమాధానం చెప్పడానికి అరగంట పట్టేది సంగవికని అనుకున్నారు. ఇబ్బంది ఏం లేదు, ఎవరికి నచ్చిన విషయాలు వారికి తగ్గట్టుగానే అందుతాయని నవ్వుకుంటూ తాంబూలం స్వయంపాకం డబ్బులు తీసుకుని వెళ్ళిపోయారు పంతులు గారు. పెళ్లి డేట్ ఫిక్స్ అయిపోయింది. సరిగ్గా ఈ రోజుకి నెల రోజులకి పెళ్లి ముహూర్తం పెట్టారు పంతులు గారు. రవిశంకర్ మాట్లాడుతూ మంచి గడువు ఇచ్చారు, మనకు ఆఫీస్లో వర్క్ బా బర్డెన్ కూడా తగ్గుతుంది సతీష్ అన్నారు నవ్వుతూ. అవునన్నట్లు చూశాడు సతీష్. ఇంట్లో రోడ్డు మీద ఒక చిన్న గొడవ జరుగుతూ ఉన్నది. ఏమై ఉంటుంది, ఎవరో అమ్మాయిని ఏదో అంటున్నారు పాపం అనుకుని, ఇక్కడ శుభకార్యం జరుగుతుంది కదా సతీష్, వదిలేయండి అన్నారు తాయారమ్మ గారు. అవునన్నారు అనసూయ గారు. నన్ను కొట్టకండి, నేనేమీ చేయలేదంటూ అమాయకంగా అరుస్తున్న అమ్మాయి వైపు చూసి లోపలికి వెళ్ళి ఫోన్ చేసింది సంగవి. రోడ్ నెంబర్ అన్నీ చెప్పింది. ఆ అమ్మాయి మెంటల్ కండిషన్ సరిలేదు, ఒక రకంగా ప్రవర్తిస్తుందని తెలియచేసింది. ఆ విషయం మానసాదేవి గారికి మెసేజ్ చేసి వెళ్ళి వెంటనే వాహనం పంపించారు. ఆ అమ్మాయిని బలవంతంగా వాహనంలోకి ఎక్కిస్తున్నప్పుడు చూసింది సంగవి. ఆ అమ్మాయి ప్రెగ్నెంట్గా ఉంది, మహా అయితే పదహారేళ్ళు ఉంటాయేమో పాపం, మానసిక స్థితి సరిగ్గా లేదు అనుకునేంతలో ఆ అమ్మాయిని వాహనంలో ఎక్కించుకుంటున్న వారితో ఆమె బామ్మ అనుకుంటా మాట్లాడుతూ ఉంది ఏడుస్తూ. సంగవి బయటకు వెళ్ళింది. ఆమెకు తన కుటుంబం, ఇంట్లో జరుగుతున్న విషయాలు మరి ఇంకా ఏదో ఏవీ గుర్తులేదు. తన విషయం తను నడవాలనుకున్న దారిలో ఉన్న ముళ్ళ కంచెని ఇబ్బంది లేకుండా తీసేయాలన్న ప్రయత్నంలో ఆమె బయటకు వెళ్ళింది. సంగవి అనబోతున్న దా తాయారమ్మను వారించారు బంగారాజు గారు. సతీష్ పైకి లేచి బయటకు నడిచాడు అక్కతో. వాహనంలోకి అమ్మాయిని ఎక్కించుకుంటుంటే విపరీతంగా గొడవ చేస్తుంది. అమ్మా, నా మనవరాలను ఎక్కడికో తీసుకుపోతున్నారు, కాపాడమ్మంటూ ఏడుస్తూ ఉన్నది ఒక ముసలామ. సంగవి జరుగుతున్న విషయం చూసి, భయపడకండి బామ్మగారు, అది మా మా హాస్పిటల్ వారి వాహనం, అమ్మాయి పరిస్థితి ఇలా ఉంది కదూ, హాస్పిటల్కి తీసుకువెళ్ళడం మంచిదని నేనే ఫోన్ చేశానని చెప్పింది. అవునమ్మా, హాస్పిటల్ మంచిదేనా, బాగా చూస్తారా అంటూ ప్రశ్నలు వేసినట్లు ఏడుస్తూ ఉన్నది ఆ ముసలమ్మ. బాగానే చూస్తారమ్మా, ఎందుకు మీరు అలా దిగులుగా ఉన్నారు అంటూ అక్కడ కూర్చోమని మంచినీళ్ళు తీసుకురమ్మని ఇచ్చింది సంఘవి. ఇంతలో కాంపౌండర్ వెళ్తున్నామని సంఘవికి చెప్పి వెళ్ళిపోయారు. నా మనవరాలు తీసుకుపోతున్నారు తల్లి, నాకు ఎలా తెలుస్తుంది? దాని జీవితం ఇలా అయిపోయింది, ఏమైపోతుందో తెలియని పరిస్థితి, నాకు ఎలా తెలుస్తుంది అంటూ ఏడుస్తూ ఉన్నది ముసలమ్మ. బామ్మగారు ఆ వాహనంలో ఎక్కించుకుని వెళ్ళడం అనేది మంచి విషయమే. అక్కడ వైద్యం చేస్తారు, ఏమీ చెయ్యరు, మీరు వేరే విషయానికి భయపడాల్సిన అవసరం లేదు అన్నది సంఘవి. దూరంగా నిలబడి రవిశంకర్ అలాగే చూస్తూ ఉన్నాడు. రాజేష్ కూడా చాలా చిత్రంగా చూస్తున్నాడు సంఘవి వైపు. సతీష్ సంఘవి వెనకాలే నిలబడ్డా కూడా ఏమీ మాట్లాడకుండా గమనిస్తూ మనసులో సంతోషిస్తున్నాడు. అన్షుకి సంఘవి గారిలో పూర్తిగా మార్పు వచ్చేసింది అనుకుంటూ ఉంది. సంఘవి చాలా అమాయకురాలు అన్నట్లు కూతురు చెప్పినట్లు గుర్తు. మరి ఈ అమ్మాయి ఇలా ఉంది ఏమిటి అనుకున్నారు అనసూయ గారు. రోడ్డు మీద జరిగే గొడవలతో సంబంధం పెట్టుకోవాలంటే ఎవరైనా భయపడతారు. అవి ఒక్కోసారి అమాయకుల మెడలకు ఉచ్చులుగా కూడా చుట్టుకుంటాయి. అది కూడా ఒక కారణం. సంఘవి ఆ హాస్పిటల్లో స్టూడెంట్ కాబట్టి ఆమెకు ఆ విధమైన భయం లేదు అని నిర్ణయించుకున్నారు ఒకరికొకరు. అమ్మ, నా మనవరాల సంగతి నాకు ఎలా తెలుస్తుంది? నాకు చదువు రాదు, ఏమో నాకు తెలీదు అంటూ ఏడుస్తూ ఉన్నారు ఆ బామ్మగారు. బామ్మ, మీరు నాతో పాటు వద్దురు కానీ ఇబ్బంది పడవద్దు, నేను తీసుకువెళ్తాను మిమ్మల్ని అంటూ నవ్వుతూ చెబుతున్న సంఘవి వైపు చూసి నమ్మకంగా అలాగే చూస్తూ ఉండిపోయింది ఆ ముసలామ. తల్లి తండ్రి లేరమ్మ దానికి, ఎవరి దారి వారు చూసుకున్నారు, దాన్ని నేనే పెంచుకున్నాను. మాకు అప్పట్లో కాంపౌండర్ వచ్చేవాడు, అతను నాకు బాగోకపోతే వచ్చి చూసి వెళ్తూ ఉండేవాడు. ఏం జరిగిందో ఏమో ఎవరో కూడా తెలియదు. ఇలా పిచ్చిదైనా దాని మీద అఘాయిత్యం ఎలా చేశారు ఆ దరిద్రపు సచ్చినోళ్ళు. నా మనవరాలు ఇప్పుడు ఆరో నెల గర్భిణి అంటూ బాధపడింది ఆ ముసలామ. అన్ని విషయాలకి వైద్యం చేస్తారు డాక్టర్ మానసాదేవి గారు, మీరు భయపడాల్సిన పని లేదమ్మా, ఆవిడ చాలా చక్కగా చూస్తారు మిమ్మల్ని, నేను తీసుకువెళ్తాను కదా అని. ఆ వాహనంలో మరొక ఇద్దరు పేషెంట్లు ఉన్నారు, మీకు కష్టంగా ఉంటుంది, అందుకే మిమ్మల్ని తీసుకువెళ్ళలేదని చెప్పింది సంఘవి. అనుకున్నట్టుగానే కాసేపటికి సంఘవి రెడీ అయ్యి ఆటో పిలిచి వెళ్ళబోతుంటే నేను డ్రాప్ చేస్తాను రండి అన్నాడు రవిశంకర్. ఎందుకు, నేను అటువైపే వెళ్తున్నాను, రండి నేను డ్రాప్ చేస్తాను అన్నాడు రాజేష్. సంఘవి కాదనలేక రాజేష్ కారులో ఎక్కింది. మీలో ఇంత మంచి లక్షణాలు ఉన్నాయని నేను అనుకోలేదు, మీరేదో అమాయకమైన మనిషి అనుకున్నాను చూడగానే అన్నాడు రాజేష్ నవ్వుతూ. అయ్యి ఉండొచ్చు, ప్రస్తుతం నేను హాస్పిటల్లో స్టూడెంట్ని, తను చదివే చదువు చెప్పింది సంఘవి. మంచి విషయమే. అప్పటి వరకు సంఘవి వైపు ఒక అమాయకమైన అందగత్తె అన్నట్టు చూసిన రాజేష్కి ఆమె వర్క్ సిన్సియారిటీ చూసి భయంతో వెనక్కి తగ్గాడు. అవును, సమాజం పట్ల శ్రద్ధ ఉన్న వారి జోలికి అంత సామాన్యంగా ఎవరూ వెళ్ళరు. అదే మరి సమాజం పట్ల సంఘవికున్న బాధ్యత. ఆ బాధ్యత ఆమె కళ్ళల్లో కనిపిస్తూ ఉంది. ఆ వర్క్ సిన్సియారిటీ అంతకు మించి సంఘవి కళ్ళల్లో మరొక భావాలు కనిపించలేదు. ఆ ముసలామెకు అన్నీ ధైర్యం చెబుతూ ఉంది సంఘవి. పుట్టినప్పటి నుంచి మానసికంగా సరిగ్గా ఉండేది కాదమ్మా. అందుకే వాళ్ళమ్మ ఇక్కడ వదిలేసి వెళ్ళింది. వాళ్ళకు వాళ్ళు సంతోషంగా ఉన్నారు కానీ నా మనవరాలు మాత్రం పుట్టినప్పటి నుంచి ఇలాగే ఉంది. అక్కడక్కడ హాస్పిటల్కి చూపించాను కానీ మామూలు హాస్పిటల్లోనే చూపించాము. ఆ పిచ్చి హాస్పిటల్లో చూపిస్తే భయం తల్లి మాకు. కరెంట్ షాక్ పెట్టి చంపేస్తారన్న భయం అన్నది ఆ బామ్మ. చాలా వరకు మానసిక వైద్య నిలయం అంటే అదేదో పిచ్చి ఆసుపత్రిలాగా ఏదో హింసిస్తారన్న భయాలు సమాజంలో ఉన్న మాట నిజమే కానీ. ఎంతో త్యాగంతో వైద్యం చేస్తారమ్మా మానసాదేవి గారు అని చెప్పింది ఆ బామ్మకి. నీకే తెలుస్తుందిగా ఇప్పుడు అంటూ ఉన్న సంఘవి విసుక్కోకుండా బామ్మను మాటలతో సమర్థించే తీరు గమనించే రాజేష్కి నాకు తెలిసి ఎంతో గొప్ప స్థానానికి వెళ్ళే మనిషి ఈమె. అటువంటి వ్యక్తికి ఒక్కసారి నా కారులో లిఫ్ట్ ఇచ్చానన్న జ్ఞాపకం నాకు మిగులుతుంది అనుకున్నాడు రాజేష్. సంఘవి వెళ్తున్న కారు వైపు అలాగే చూశాడు రవిశంకర్. ఎంత మార్పు వచ్చింది సంఘవిలో నేడు. నిజంగా ఎంత ఆశ్చర్యం. మొదటిసారిగా సంఘవిని వాళ్ళ తమ్ముడితో బైక్ మీద చూసినప్పుడు, వర్షం పడుతున్నప్పుడు ఆ వర్షపు చినుకులలో అమాయకమైన అలనాటి శకుంతల అన్నట్లు భావం కలిగింది. కానీ ఈనాడు తనని చూస్తుంటే ఎక్కడ చెడు ఉన్నా చీల్చి చెండాడే ఒక ఝాన్సీ లక్ష్మిలా కనిపించింది. ఆ ధైర్యం, ఆ మాట తీరు నాకెందుకు అని అనుకోకుండా వెనక్కి తగ్గకుండా తన చదువుతున్న చదువుకి మొదలే ఇప్పటి నుండే న్యాయం చేస్తున్న సంఘవి వైపు చూస్తుంటే అద్భుతంగా అనిపించింది రవిశంకర్కి. తన చేతికి మొదటిసారిగా వచ్చిన పెళ్లి చూపుల ఫోటో, అందులో అమాయకమైన సంఘవి ముఖం ఎంతో ముచ్చటగా ఉంటుంది. కానీ నేడు ఈ సంఘవి వైపు చూడటానికి కూడా ధైర్యంగా చూడలేని పరిస్థితుల్లో ఉన్నది ఆమె. కానీ నేడు ఈ సంఘవి వైపు చూడటానికి కూడా ధైర్యంగా చూడలేని పరిస్థితుల్లో ఉన్నది ఆమె. ఆకాశంలో జాబిల్లివై చాలా అందంగా ఉంటుంది కానీ ఎవరికీ సొంతం కాదు అది. అందనంత ఆకాశం ఎత్తుకు ఎదిగిపోయింది ఇంతలోనే అంత ఆశ్చర్యం కలిగింది. అమాయకంగా మాట్లాడలేకుండా సున్నితంగా సుకుమారంగా కనిపించే ఆడపిల్లల మనసులో కోరికలేమిటో ఎలా తెలుస్తాయి? నిజంగా సడన్గా కొద్ది కాలంలోనే ఇంత మార్పు సంఘవిలో రావటం అసాధ్యం. ముందు నుండి కూడా ఆమె ఆలోచనలు చాలా గొప్పవి. అవి తెలుసుకోలేక సాంప్రదాయపు చట్రంలో దినుసులులా నలిగిపోతూ వుండేవి కాబోలు ఆమె ఆలోచనలు. ఎంతో అద్భుతమైన విషయం. కీర్తి శిఖరాలకు చేరుకునే అద్భుతమైన నీ చరిత్రకు ఇదే మొట్టమొదటి శ్రీకారం సంఘవి అని ముచ్చటపడ్డాడు రవిశంకర్. సతీష్ కి ఎంతో సంతోషంగా వుంది. అక్కలో ఇదే మార్పు నేను కోరుకుంటాను. అమాయకంగా ప్రతి విషయాన్ని తనతో చిన్నప్పటినుంచి మాట్లాడే అక్క మనసు తనకే తెలుసు. తనకు నమ్మకముంది. ఆమె స్థాయి వేరే అని. పెళ్లి పెళ్లి పిల్లలు, సగటు స్త్రీ లాంటి బతుకులో చిక్కుకునే సామాన్య యువతి కాదు అక్క. అంతకు మించిన దృఢ సంకల్పం ఏదో కలిగిన ఒక ధృవ నక్షత్రం లాంటిది అక్క అని సతీష్ మనసు సంతోషంతో నిండిపోయింది. అతని ముఖంలో తన అక్కకు సంబంధించిన గర్వంతో ఉప్పొంగిన ఆనందం కనిపించింది. తాయారు తాయారమ్మగారికి విచిత్రంగా వుంది. ఇదేమిటి తన తమ్ముడికి శుభమా అంటూ అంత పెద్దవాళ్ళొచ్చి వారికి వారే సంబంధం కుదుర్చుకుని లగ్నాలన్నీ పెట్టుకుంటుంటే ఈ సమయంలో ఇక్కడ పరిస్థితి ఏమిటి అని కూడా అనుకోకుండా అలా ఒక మనిషి కోసం ముక్కు ముఖం తెలియని వారి కోసం వెళ్ళిపోయిన సంఘవి ప్రవర్తన పట్ల కాబోయే వియ్యంకులు ఏదైనా తప్పు పెడతారేమో అన్న భయం ఆమె అంతరాలలో కదిలి ముఖం చిన్నబుచ్చుకుంది. వియ్యంకుల ముందు బయటపడకుండా జాగ్రత్త పడింది. బంగార్రాజు గారికి కాలం మారుతుంది. మనుషులు మారుతున్నారు. జరిగే విషయాల్లో పెద్దవాళ్ళు చెప్పి పిల్లలను ఆపే లక్షణాలు లేవు. ఈనాడు సంఘవి అలా వెళ్ళటం పట్ల తమ కాబోయే వియ్యంకులు ఏదైనా అనబోతారేమో అన్న భావాలు ఆయనలో మెదిలాయి. కానీ సతీష్ ఎప్పుడో హెచ్చరించాడు. అక్క వెళ్తున్న దారిలోకి ఎవ్వరూ అడ్డు రాకూడదు. అలా వచ్చిన మరుక్షణం తల్లిదండ్రులైనా కూడా మిమ్మల్ని ఊరుకోనని ముందే హెచ్చరించడంతో మౌనంగా ఉండిపోయారు. అనసూయ గారికి మరింత ఆశ్చర్యం కలిగింది. పెళ్లి జరిగి పెటాకులైంది అన్న దిగులు కొంచెం కూడా లేదు ఈ అమ్మాయికి. ఎంతమంది మగవాళ్ళు ఉన్నారు ఇక్కడన్న జ్ఞానం కూడా లేదు. ఇలా అజ్ఞాన అంధకారంలోకి ఎలా వెళ్ళిపోతారు అమ్మాయిలని ఆశ్చర్యంగా అలాగే ఏమీ అనలేక అంటే అన్షుతో పడలేక ఊరుకుండిపోయింది. ఒక అరగంట క్రితమే తన మనసులో ఒక మంచి స్థానాన్ని ఏర్పరచుకుంది సంఘవి రూపం. ఆమె రూపాన్ని చూస్తూ వెంటనే రవిశంకర్ని చూస్తూ ఇటువంటి అమ్మాయి వీడికి భార్యగా దొరికితే ఎంత బాగుండేది. ఏమిటో వాళ్ళ మావయ్య ఆ ఊరిలో దగ్గరలోనే ఉంటారు ఉన్నప్పుడు ఆ అబ్బాయికి అక్కడ దగ్గరలోనే ఉన్న సంఘవి కనిపించలేదా? ఆ అమ్మాయి సంబంధం విడిచిపెట్టకూడదని అనుకున్నది. మేలు జాతి వజ్రం చేజారిందని అరగంట క్రితం బాధపడిన ఆమె మనసు ప్రస్తుతానికి ఇప్పుడు ఇలా ఆలోచిస్తుంది. మనసు పరిపరి విధాల పోతుంది ప్రతి మనిషికి. అది ఎంతో సహజమైనది. ఒక దృశ్యాన్ని చూసి ఏ విధంగా ఆలోచనలు చేస్తుందో అక్కడున్న వారికి మనసులలో ఒక్కొక్కరికి ఒక్కొక్క ఉద్దేశం. ఆడపిల్ల అందగత్తె ఆకర్షణీయంగా ఉంది అని చూపులు తిప్పుకొని విషయం కాసేపు ఉంటే మరికొద్దిసేపటికి.
అందరి మనసుల్లో సంఘవి చేసిన పనికి వేరే వేరే భావాలు వెలిశాయి. ఆడది అందం ఇదేనా? వయసులో ఉన్న అమ్మాయి వైపు ప్రతి ఒక్కరి చూపులు. ఆడవాళ్లతో సహా ఆమె అందాన్ని మాత్రమే చూడగలుగుతారు. ఆ అందం గురించి ఇష్టపడతారు, సంతోషపడతారు. తనకు దక్కలేదని అనుకుంటారు. దక్కితే బాగుండు అనుకుంటారు. అంతే. అంతవరకే ఆలోచిస్తుంది. చాలా వరకు మనిషి లోతుకు పోని పై పై మనసు. అంతర్ అంతర్మథనం ఏవేవో చిత్రాలు ఊహించుకుంటూ ఉంటుంది. సంఘవిలో ఉన్న మంచి మనసు ఎవరికి తెలుసు? అక్కడ నిలబడ్డ వారిలో ఎవరికి తెలుసు? తల్లిదండ్రులు కూడా తెలియదు. చెప్పాలంటే ఒక్క సతీష్కి తెలుసు తన అక్క మనసు. చిన్నప్పటి నుండి కూడా ఆమె మనసులో చెప్పకూడని చెప్పే విషయాలన్నీ కూడా చెప్పేది తెలియక సంఘవి సతీష్తో. కానీ సతీష్ చిన్నప్పటి నుంచి ప్రతి విషయాన్ని అది పూర్తిగా తెలుసుకునే వరకు వదలని మనస్తత్వంతో అన్నీ తెలుసుకుంటూ ఆడపిల్ల మనసు ఇది అని చూసేవారికి అందం కనిపిస్తుంది, కానీ అమ్మాయి మనసు కనిపించదనే విషయాన్ని బాగా గ్రహించిన వాడు సతీష్. అన్షు సతీష్ చేయిని అలా తాకింది. ఆనందంగా అతని కళ్ళల్లోకి చూసింది. అందంగా నవ్వేశాడు సతీష్. అతని మనసులో ఉన్న అతి పెద్ద భారం దిగిపోయింది. ఇప్పుడు తన తప్పు ఒప్పుగా మారింది పెద్దల దీవెనలతో. మనసులో అందమైన ఊహలకు ఇప్పుడే అంకురార్పణ మొదలుపెట్టింది. జరిగిపోయిన విషయం ఇప్పుడు అందంగా మనసుని తడిమింది, చిలిపిగా కవ్వించింది. మనసు భలే చిత్రమైనది. తప్పనుకున్నది చూడాలనుకుంటుంది. చూసిన తర్వాత భయపడిపోతుంది. తన తప్పును తెలుసుకుని మరింత భయపడుతుంది. కానీ తన కోరుకున్న జీవితం లభించినప్పుడు అన్ని తప్పులను ఒక క్షణంలో వదిలేసి ఆనందంగా సంతోషపడుతుంది. అటువంటి ఆనందాన్ని, సంతోషాన్ని జీవితంలో ఒక్కసారే మనసు పరిపూర్ణంగా స్వీకరిస్తుంది. ఆ స్థితిలో ఉన్నారు ఇప్పుడు అన్షు, సతీష్. అందరూ ఎవరి ఆలోచనలలో వారుంటే పంతులు గారు చెప్పినట్లు ఈరోజు శుభదినం కాబట్టి అందరూ పానకం పుచ్చుకోండి, మంచి జరుగుతుందని చెప్పి వెళ్ళారు. వెళ్ళేటప్పుడు అందుకే చటుక్కుని గుర్తుకొచ్చిన తాయారమ్మ గారు పది నిమిషాలలో తయారు చేశారు పానకం. అందరికీ నోళ్ళు తీయబడ్డాయి. కాస్త మనసులకు తెరలు పడ్డాయి. ఆలోచన విధానం మళ్ళీ సతీష్ అన్షు వాళ్ళ పెళ్లి గురించి మొదలయ్యాయి. హడావుడిగా హాస్పిటల్కి వెళ్ళిన సంఘవి నడుస్తుంటే ఆశ్చర్యపోయాడు వాచ్మెన్. ఒకప్పుడు ఇదే గేట్లో కింద కింద ఎత్తు ఫలాలు ఉన్నాయో తెలియక తడబడుతూ నడిచి కాళ్ళల్లో రాయి గుచ్చుకుని బాధపడుతూ అమాయకంగా అక్కడ బల్ల మీద కూర్చుని గుచ్చుకున్న దాన్ని తీసుకునేది సంఘవి. అలా రెండు మూడు సార్లు గమనించాడు వాచ్మెన్ తాత. ఈరోజు ఆ తల్లి నడుస్తున్న నడక ఏదో ఒక శక్తి రూపంలా అనిపిస్తుంది. అనుకున్నది సాధించే అవకాశం వచ్చిన నాడు విజయ ఉత్సాహం నడకలో కూడా కనిపిస్తుంది అనడానికి నిదర్శనం. ఎంతో అందంగా రెడీ అయిన ఆమె అలాగే వచ్చేసింది హాస్పిటల్కి హడావుడిగా. ప్రతి ఒక్క చూపులో సంఘవిని చుట్టుకుపోతున్నాయి.
అప్పుడు గమనించింది సంఘవి తన ఫంక్షన్కి అనుకూలంగా రెడీ అయ్యింది. ఈ బామ్మ బాధపడడంతో కంగారులో తన బట్టలు మార్చుకోకుండా వచ్చేసింది. అందుకే ప్రతి ఒక్కరూ అదో మాదిరిగా చూస్తున్నారనుకుని ఏమీ కాదు, ముందు ఈ బామ్మగారి మనవరాలు ఎక్కడుందో చూపించాలనుకుని నడుస్తున్న సంఘవికి డాక్టర్ మానసాదేవి గారు ఫోన్ చేశారు. మేడం, నేను హాస్పిటల్లోనే ఉన్నాను, వస్తున్నాను మీ క్యాబిన్కని హడావుడిగా బామ్మగారిని తీసుకుని వెళ్ళింది సంఘవి. సంఘవిని అలా చూస్తున్న మానసాదేవి గారి మనసు ఉప్పొంగిపోయింది. సంఘవి, నీలో ఇంత అందం దాగి ఉందా? నా కళ్ళను నేనే నమ్మలేకపోయాను. ఇంత అందమైన మనసున్న అమ్మాయి ఇంత అందంగా ఉండడం అలనాటి శకుంతలాదేవికే సాధ్యమని పురాణాలు చెబుతున్నాయి. అభం శుభం తెలియని శకుంతలాదేవి పడ్డ కష్టాలు మామూలువి కాదు. తప్పు చేయకుండానే విధి వంచితగా మారిన ఎన్నో కష్టాలు పడి బిడ్డను కని చివరకు భర్తను చేరుకుంది ఆ తల్లి. మేడం అంటూ, క్షమించండి మేడం, హడావుడిగా బామ్మగారు బాధపడుతుంటే ఇలాగే వచ్చేసా, ఇప్పుడే వస్తానంటూ తన రూమ్లోకి వెళ్ళింది హడావుడిగా సంఘవి. అందరూ తన వైపు అలా చూశారనుకుని ఒక్కసారి అద్దంలో చూసుకుని సంఘవి, ఎంత చక్కగా ఉన్నావు నువ్వు సంఘవి, చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి. రూపం చక్కగా ఉండడమే కాదు, మనసు పరిపక్వతగా ఉండాలి. మనం చేసే ప్రతి పని ఎవ్వరికి ఇబ్బంది కలిగించే విధంగా ఉండకూడదు. చూపులు చల్లగా, మాటలు మెత్తగా, పని విషయంలో చాకచక్యంగా, ఊహించని కష్టంలో కాలిక కాలికలా మారిపోయి బ్రతకాలి. తను చదువుతున్న పుస్తకాలు తనకు జ్ఞానాన్ని, విజ్ఞానాన్ని కూడా అందిస్తున్నాయి. ఒక మనిషి మానసిక పరిస్థితులకు అనుకూలంగా అన్ని రకాలుగా ఎలా మార్పు చెందుతుందో విశదీకరించింది. దాని గురించి తనలో తానే తర్కించుకుని, తెలియకపోతే మానసాదేవి గారిని అడిగి తన మనసులో శాంతి పరుచుకుని తన ప్రశ్నకు జవాబు వెతుక్కుంటుంది. తను అందరికీ చేయబోయే సేవకు ఎంతో అవసరం మరి అని అనుకుంటూ చాలా ఫాస్ట్గా రెడీ అయ్యి మానసాదేవి గారి క్యాబిన్కి వెళ్ళింది సంఘవి. పేషెంట్ని తీసుకురండి అని మానసాదేవి గారు చెప్పడంతో నర్సులు బలవంతంగా తీసుకువచ్చారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి ఎపిసోడ్. రేపు ఇంకొక ఎపిసోడ్తో మీ ముందుకు వస్తాను. మీకు కనుక స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసుకుని, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను.